హాయ్ అండి, ఎంతో టేస్టీగా చాలా రుచికరమైన పచ్చిరొయ్యల పచ్చడి ఒకసారి చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. నేనైతే రెండు కిలోల పచ్చిరొయ్యలు తీసుకున్నాను. పొట్టు తీస్తే కిలో పప్పు అయిందండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పసుపు సాల్ట్ కలుపుకుని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాను. గ్యాస్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దీనిలో పావు స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకున్నాను. అలాగే ఐదు పెద్ద స్పూన్లు ధనియాలు వేసుకున్నానండి. ఒక ఐదు ఆరు మిరియాల గింజలు, ఒక ఐదు యాలకులు, అలాగే పది నుంచి పదిహేను వరకు లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకున్నానండి. వేసుకుని లైట్గా వేయించుకుందాము. గ్యాస్ మీడియంలో పెట్టుకుని వేయించుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. వేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందామండి మనం దీన్ని. అయితే మనము మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిరొయ్యలు, ఇవి కూడా ఉడికించుకుందాము. చూడండి ఉడుకుతున్నాయి. అయితే వాటర్ ఏమి వేయవసరం లేదు. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ మాత్రం కింద దిగినప్పుడు ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఈ రొయ్యలు మనము ఉడికించుకోవాలి. ఇదే వాటర్తో రొయ్యలు ఉడికిపోతాయండి. చూడండి అస్సలు వాటర్ ఏమి లేదు, చక్కగా ఉడికిపోయినాయి. ఉడికించిన రొయ్యలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి మీద మూడు వందల గ్రాములు వేరుశనగ ఆయిల్ వేసానండి నేను. వేరుశనగ నూనె మూడు వందల గ్రాములు వేసాను. దీంట్లో మనం ఉడికించుకున్నటువంటి పచ్చిరొయ్యలు మొత్తం దీంట్లో వేసేసుకుందాము. వేసుకుని నేను పెద్ద గిన్నె పెట్టాను కదండి, అందుకని అన్నీ ఒకేసారి వేయించేస్తున్నాను. వేయించేటప్పుడు తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే ఒక రొయ్య వేగుతుంది, ఒక రొయ్య వేగదు. అందుకని మొత్తం తిప్పుకుంటేనే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పచ్చిరొయ్యలు మనం వేయించుకుందాము. ఇదిగో చూడండి సరిపోతుందండి, కలర్ వస్తే చాలండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది రొయ్యి. దీని పక్కన పెట్టేసుకుని ఆయిల్ నుంచి పక్క అలా నెట్టేసి దీనిలో అప్పుడే ఫ్రెష్గా దంచుకుని ఉంచుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాంటిది వేసుకుంటేనే మంచి స్మెల్ ఉంటుంది పచ్చడి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇవి రెండు కలిపి వేయించుకొని చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు నేను కరివేపాకు అయితే దీంట్లో యాడ్ చేస్తున్నానండి. కొంతమంది కరివేపాకు వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే కన్ఫామ్గా కరివేపాకు మాత్రం వాడతానండి, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుందండి. కరివేపాకు వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి పచ్చడి. ఈ ఆకు కూడా ఆయిల్లో చక్కగా వేగిపోవాలండి. వేగిన తర్వాత ఇప్పుడైతే నేను దీనికి మూడు స్పూన్లు సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి. తర్వాత రుచి చూసి మళ్ళీ మనం సరిపోకపోతే కలుపుకోవచ్చు. మూడు స్పూన్లు అయితే నేను సాల్ట్ వేసానండి. చూడు చాలా సింపుల్గా అయిపోతుందండి పచ్చడి. ఒకదాని వెంట ఒకటి వేసుకోవడమే మనం. అయితే మనం పౌడర్ చేసి ఉంచుకున్నాం కదండి మసాలా పౌడరు, దాన్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకుందాము. వేసుకుని తిప్పుకుంటూ ఉందామండి. అయితే మనం గ్యాస్ మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుందండి పచ్చడి. మాడిపోతే మాడి స్మెల్ వచ్చేస్తుంది హైలో పెడితే గ్యాస్. అందుకని మీడియంలో పెట్టేసుకుందాము. కొంచెం మిగిలిందండి పౌడర్, అది కూడా వేసేసుకుంటున్నాను. చూడండి అంతేనండి. ఇప్పుడైతే నేను త్రీ మ్యాంగో పచ్చికారం పౌడర్ అయితే నేను తీసుకున్నానండి, అదే వాడుతున్నాను. దీనిలో ఐదు స్పూన్లు మ్యాంగో పౌడర్ అయితే వేసానండి, కారం పొడి.
ఐదు స్పూన్లు సరిపోతుందండి. అంతేనండి, దీనిలో వేయవలసినవన్నీ వేసేసాం, అయిపోయిందండి పచ్చడి. ఇంకా ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర తరుగు కూడా వేసేద్దామండి. ఇది పచ్చి రొయ్యలు కదండి, కొత్తిమీర తరిగి వేస్తేనే మంచి టేస్ట్ స్మెల్ ఉంటుందండి. కన్ఫర్మ్గా కొత్తిమీర మాత్రం వేయండి, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది పచ్చడి. అయిపోయిందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ రొయ్యల పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మా అబ్బాయి వాళ్ళ కోసం అని చెప్పి నేను ఈ ఈ రొయ్యల పచ్చడి పడుతున్నానండి. అందుకని ఎలాగో పడుతున్నాను కదా అని చెప్పి వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని చెప్పి. అయిపోయిందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, దీన్ని చల్లారి పెట్టేసుకుందాం, పక్కన దించేసుకుని చల్లారి పెట్టుకుందాం అండి. చూడండి, చల్లారిన తర్వాత పచ్చడి ఏ కలర్లో ఉందో, చక్క మంచి కలర్లో ఉంది కదండి. ఇప్పుడైతే నేను ఐదు నిమ్మకాయలు లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నానండి. ఈ జ్యూస్ని చల్లారిన పచ్చడిలో కలిపేసుకుందాము. అయిపోయిందండి, ఇంతేనండి పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం బయట ఉంచుకుంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు నిలువ ఉంటుంది. అదే కనుక మనం గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యల పచ్చడి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి.